ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనకు లభించినటువంటి అద్భుతమైనటువంటి సినిమా కొండవీటి దొంగ. ఈ కొండవీటి దొంగ గురించి ఈరోజు మన టాపిక్. సుప్రీం హీరో నుంచి మెగాస్టార్గా ఎదిగి మరింత స్టార్డమ్ సాధించిన చిరంజీవి నటించినటువంటి సూపర్ హిట్ మూవీ కొండవీటి దొంగ. అయితే అప్పటికి చిత్ర పరిశ్రమలో టెక్నికల్గా ఉన్న హద్దులన్నీ చెరిపేస్తూ అట్రాక్ట్ స్టీరియోఫోనిక్ సౌండ్ సిస్టంతో 70 mmలో విడుదలైన సినిమా ఇది. దీనికి ఇళయరాజా అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించారు. ఆయన సంగీతం తోడు కావడంతో ఎక్కడికో వెళ్ళిపోయింది సినిమా అనమాట. ఈ చిత్రంలో మొదట అనుకున్నది శ్రీదేవిని అని హీరోయిన్గా బుక్ చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆమె ఇందులోంచి తప్పుకుంది. అప్పుడు ఇద్దరు అంటే స్క్రిప్ట్ మార్చి ఇద్దరు హీరోయిన్లుగా చేసి ఒకరు విజయశాంతి ఆమెను తీసుకున్నారు. ఆ క్యారెక్టర్ ఆమె చాలా అద్భుతంగా చేసింది. అందులో విజయశాంతి గారు ఒక హీరోయిన్ అయితే రెండో హీరోయిన్ని అంటే రాధ తెలిసే ఉంటుంది మీకు, చాలా మంచి నటనమాట ఇవి. రాధనేమో రెండో హీరోయిన్గా తీసుకున్నారు. తీసుకుని స్క్రిప్ట్ మొత్తం మార్చారనమాట. అంతా శ్రీదేవి చిరంజీవుల మీద చేసినటువంటి స్క్రిప్ట్ అంతా మళ్ళీ మార్చి మళ్ళీ రాశారనమాట. అయితే శ్రీదేవి గారు ఇందులో కొన్ని సూచనలు చేశారట ఆమె నటించడానికి. త్రివిక్రమరావు గారు ఒప్పుకోలేదు. అంచేతే శ్రీదేవి గారు వెళ్ళిపోయారని చెప్పి అందరూ అనుకున్నారు. అది నిజం కూడాను. అప్పుడు హీరోయిన్ పాత్రకు రెండుగా మార్చారనమాట. మార్చి వీళ్ళిద్దరిని తీసుకున్నారు. శుభలేఖ, ఇందులో పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడు అనే పాట, చముకు చముకు అంటే చముకు చముకు చము, ఆ పాట చాలా భలే చిత్రంగా ఉంటుంది. చముకు చముకు చం చుట్టుకో పట్టుకో అని ఒక పాట ఉంది. ఆ పాట కూడా చాలా బాగుంటుంది. అందులో అప్పట్లో ఈ పాటలకు థియేటర్లో పూనకాలు వచ్చినట్టు డ్యాన్స్ చేసేవారు ప్రేక్షకులు. ఇక ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి అభినయం, ఆయన చెప్పిన డైలాగులు, వేసిన స్టెప్స్ అదిరిపోయాయి అన్నమాట. ముఖ్యంగా పతాక సన్నివేశంలో చొక్కా లేకుండా ట్రైన్లో అమరీష్ పురితో చిరంజీవి చేసినటువంటి ట్రైన్ ఫైట్ సూపర్ అని చెప్పవచ్చు. అలాగే హీరోయిన్లతోటి ఆయన నటించినటువంటి ప్రేమ సన్నివేశాలు చక్కగా పండాయి. అలాగే ఈ విజయశాంతి రాధలు అభినయం, వాళ్ళ గ్లామరు చాలా బాగుందన్నమాట. మంచి సినిమాకి అది కూడా ప్లస్ పాయింట్ అయింది. ఈ కొండవీటి దొంగ చిత్రం తయారైంది అంటే దాదాపు 2 కోట్ల బడ్జెట్ అనమాట దీనికి. 1990 మార్చి 9న, 1990 మార్చి 9న కొండవీటి దొంగ సినిమా విడుదలైంది. 76 ప్రింట్స్తో 135 కేంద్రాల్లో విడుదలైన తొలి తెలుగు చిత్రం ఇదేనని ఆ రోజుల్లో రికార్డు సాధించింది. అలాగే 34 కేంద్రాల్లో 100 రోజులు పూర్తి చేసుకుంది. మొదటి వారంలోనే 1,25,00,000 గ్రాస్ కేవలం వారం రోజుల్లోనే చేయడం ఆ రోజుల్లో ఈ సినిమా యొక్క రికార్డు అనమాట. ఈ సినిమా విషయంలోనూ ఆలోచిస్తే చిరంజీవి గారు అంటే శ్రీదేవి గారు షరతులు పెట్టారు కొన్ని. ఈ కొండవీటి దొంగ సినిమాలో నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అలా కాకుండా నేను చెప్పినట్టు మీరు చేయండి అని అంటే ఆయనకి ఇష్టం లేదు. ఇష్టం లేక ఆయన పెదవి విరిచేశారట. అప్పుడు త్రివిక్రమరావు కూడా, ఆయన త్రివిక్రమరావు గారు అక్కర్లేదమ్మా మేము వేరే పెట్టుకుంటామని చెప్పి అంటే ఆమె వెళ్ళిపోయింది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మిత్రులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. దయచేసి అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్తే, సెలవు.